మీకు అందరికి జలుబు చేస్తూ ఉంటుందా? ఎక్కువగా జలుబు చేసినప్పుడు ఏం చేస్తారు? ఎక్కువగా జలుబు కారేటప్పుడు చూడండి, పాప తింటుందా? నోటి దాకా వచ్చిందా? లేకపోతే ఇట్లా చీదేస్తారా? చీస్తారా, నాకుతారా? ఏం చేస్తారు?
చీత.
చీతారు. అది ఎలా చీదాలి? ఒక ముక్కు ముయ్యాలి ఇలా. నేను చెప్పేది వినండి, నేను ప్రశ్న వేస్తా. ఒక ముక్కు ఇలా మూసి ఇలా చేయబెట్టి అని ఈ ముక్కుతో చీదేయాలి. ఇది మొత్తం వచ్చేస్తుంది. తర్వాత ఈ ముక్కుని ఇలా ముయ్యాలి. తర్వాత ఇది చీదాలి, నాకాలి. అప్పుడు ఇది క్లీన్ అవుతుంది, ఇది క్లీన్ అవుతుంది. ఒక ముక్కు మూసి ఇంకో ముక్కు నుంచి చీదాలి. ఈ ముక్కుని ఇలా మూసి ఈ ఈ చేత్తోనే చీదాలి. ఆ తర్వాత ఏం చేయాలి? చేతులు ఇలా రుద్దుకోవాలా, కడుక్కోవాలి కదా. అప్పుడు శుభ్రంగా మీ కచ్చిపులు ఉంటాయి కదా, దాన్ని పెట్టి తుడుచుకోండి తడి లేకుండా. కానీ ముందుగానే చీమిడి నేను దీంతో చీదుతా జేబులో పెట్టుకుంటా అంటే కుదరదు కదా. అట్లా చేస్తారా? కచ్చిపులో చీస్తారా ఎవరన్నా? చీదకూడదు. అంత అంతకుముందు నేను క్లాసులో చెప్పా, ఉమ్ము ఎక్కడ ఉయ్యకూడదు చెప్పానా? క్లాసులో ఉయ్యొచ్చా? పక్కన ఉయ్యొచ్చా? తొక్కే దగ్గర ఎక్కడ ఉయ్యమని చెప్పాను? ఎక్కడ? కాలువలో కానీ ఎవరు తిరగని ప్రదేశంలో ఉయ్యాలి. ఎందుకంటే మీరు అక్కడ చీదేరు, తెలియ కాలేస్తారు, మళ్ళీ అంత క్లాస్ అంతా ఖరాబ్. ఇంకొకటి, మీ పక్కన మీకు జలుబు చేసింది అనుకో, ఇంకొకరికి వస్తూ ఉంటుంది ఆ జలుబు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఓ పాప,
మాధురి లే.
ఏం చూస్తున్నావు?
గేమ్ ఆడుతున్నా.
గేమ్ ఆడుతున్నావా? మరి ఏం చూస్తున్నావు?
వినమ్మా, మాట విను.
వినాలి. పెద్ద పాపవు కదా. అయితే ఈ చీదేది అలా చీదాలి. ఎవరు లేని ప్రదేశంలోనూ తక్కువ లేకుండా మురికి ఎక్కడైతే ఎవరు తిరగని ప్రదేశంలో చేయాలి. లేదు అంటే డ్రైనేజీనో లేకపోతే సింక్లోనో చీతే నీళ్ళకి వెళ్ళిపోతుంది. తర్వాత మీరు చేతులు కడుక్కోవాలి. అలాగే జ జలుబు వచ్చినప్పుడు మీ లంగ్స్ చాలా చిన్నగా ఉంటాయి, ఊపిరితిత్తులు గాలి. అయితే మీకు బాగా భారంగా ఉంటుంది, గాలి తీసుకోవటానికి ఇబ్బందిగా ఉంటుంది. అట్లాంటప్పుడు ఇదంతా చీమిడి ఉంటుంది బాగా ఉన్నప్పుడు అది బయటికి రాదు. అలా రావాలి అంటే ఏం చేయాలంటే వేడి నీళ్ళలో కొంచెము తులసి ఆయిల్ అని దొరుకుతుంది, రెండు చుక్కలు వేయాలి. పంచి తులసి అంటే రెండు చుక్కలు వేసుకోండి. అది దొరికేసేపు కాదు, కొద్దిసేపు. ఈ వేడికి ఆవిరికి కొంచెం ఇదంతా ఏమవుతుంది అంటే ఇలా గుంజుతుంది. చీమిడంతా ఒక దగ్గరకు వచ్చేసి దగ్గినప్పుడు చీదినప్పుడు మొత్తం బయటకు వచ్చేసి ఇదంతా కూడా మీకు ఫ్రీగా ఉంటుంది. అర్థమైంది కదా? ఒకవేళ మనకు ఆ మందులు దొరకలేదు, దుకాణంకి వెళ్ళలేదు, కనీసం తులసి ఆకులు వేసి లేకపోతే కొంచెం పసుపు ఒక చిటికెడు పసుపు వేసి ఆవిరి పట్టండి. అప్పుడు మీకు ఈ జలుబు భారం అనేటువంటిది పోతుంది. అర్థమైంది కదా?
ఓకే, ఇప్పుడు చీదేటప్పుడు ఒక్కోసారి రక్తం వస్తుంది. ఇట్లా చీతుంటే మీరు ఎండకు బాగా తిరిగి ఆడుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు ముక్కులమ్మట రక్తం వస్తూ ఉంటుంది కొంతమంది పిల్లలకు. అప్పుడు ఏం చేయాలి? గట్టిగా ఇలా పట్టుకుని నోటితో అని గాలి తీసుకోవాలి. ఈ ఇది మాత్రం వదలకూడదు, ఇలానే పట్టుకోవాలి. ఎన్ని నిమిషాలు? ఐదు నిమిషాలు పట్టుకోవాలి. ముక్కుని చక్కగా ఐదు నిమిషాలు పట్టుకుని తల వంచాలి. తల వంచి ఇలా పట్టుకోవాలి. పట్టుకుని ఐదు నిమిషాల తర్వాత ఇంకా రక్తం కారుతుందనుకో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఐదు నిమిషాలు ఆగిపోయింది అనుకో, ఏదో వేడికి అలా వచ్చింది మళ్ళీ తగ్గిపోయింది అనుకోవాలి. అప్పుడు రక్తం ముక్కమ్మటి వచ్చేటప్పుడు ఏమవుతుంది? గొంతులోకి రక్తం వస్తుంది ఒక్కోసారి. అది ఊసేయాలి, మింగకూడదు. అలా చెయ్యాలి. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు మనకు రక్తం కారినప్పుడు ముక్కుని చక్కగా రెండేళ్లతో మూసేసి నోటితో గాలి తీసుకుంటా తలకాయ వంచాలి కిందకి, వంచి పట్టుకోవాలి. ముక్కు అయిపోయింది కదా, గొంతుకు వచ్చాం.